ఉగాది అంటే కొత్త సంవత్సరానికి స్వాగతం. కానీ ఈ పచ్చడి వెనకున్న అర్థం మీకు తెలుసా? మరి ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం తీపి సమయాలు గుర్తు చేస్తుంది. వేప పువ్వు చేదు అనుభవాలు మర్చిపోవడం కాదు, నేర్చుకోవడం. ఉప్పు జీవితంలో సమతుల్యతకు సంకేతం. చింతపండు అనుభవ జ్ఞానానికి మరియు జీవిత పాఠాలకు సంకేతం. మామిడికాయ తీపి రుచి కాకుండా కొంచెం పుల్లగా ఉంటుంది. ఇది మన జీవితంలో కొత్త ఆశలు, కొత్త అవకాశాలు మరియు ఆరంభాలను సూచిస్తుంది. కారం ఉగాది పచ్చడిలో కారం ఆత్మవిశ్వాసం మరియు సాహసానికి సంకేతం. మనకు చెదురుమదురుగా ఎదురయ్యే సవాళ్లను స్వీకరించడానికి, బలంగా నిలబడేందుకు సహాయపడుతుంది. జీవితంలో మనకు ఎదురయ్యే కఠినమైన పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవాలి అని సూచిస్తుంది. ఈ పచ్చడి లాగే మన జీవితం కూడా అన్ని రుచుల మేళవింపు. మరి ఈ ఉగాది కొత్త అనుభవాలకు మీరు సిద్ధంగా ఉన్నారా? మీకు, మీ కుటుంబానికి ముందుగా శుభకృత్ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.